దేవీ నవరాత్రుల్లో ఈరోజు నాల్గవ రోజు అమ్మ కాత్యాయని దేవిగా పూజలు అందుకుంటారు. ఈరోజుకి అమ్మకి కలువలతో పూజ, కేసరి అండ్ పాయసం అమ్మకి నైవేద్యం. ఈ లలితామాత మనల్ని అందరినీ చాలా చక్కగా చూస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. మన పూజలన్నీ అందుకుంటూ ఉంటారు. నవరాత్రుల్లోని అమ్మని చూడండి, రోజు ఈ అమ్మ దర్శనం మనం చేసుకోవాలి. ఈ అమ్మ దర్శనం అయిపోయిన తర్వాత ఈరోజు ఏ దేవత అయితే ఆ తల్లిని దర్శనం చేసుకుందాం, అలాగేనా? అయితే ఈరోజు అమ్మ దర్శనం చూద్దాం. అమ్మ ఈరోజు మనకి కాత్యాయని దేవిగా దర్శనాన్ని ఇస్తున్నారు. సింహవాహనం మీద చంద్రుని మధ్యలో అమ్మ ఈరోజు మనకి కాత్యాయనిగా దర్శనాన్ని ఇచ్చారు. చూడండి అమ్మ ఎంత బాగా కూర్చుని ఉన్నారో. అయితే ఈ అమ్మ ఎవరు కాత్యాయని అని అంటే, కాత్యాయముని త్రిమూర్తులకు మీ తేజస్సుతో నాకు ఒక పాప కావాలి అనేసి అని అంటే అలాగే అని చెప్తూ ఈ వాళ్ళ తేజస్సుతో వాళ్ళ ఇంట కాత్యాయని దేవిగా అమ్మ అవతరించారు. అయితే ఈమె దేనికి అధిపతి? మన ఆజ్ఞాచక్రానికి అధిపతి ఈమె. ఇది మనం దీనికి అమ్మకి ఒక శ్లోకం కూడా ఉంది, చదువుదాం. చంద్రహసోజ్వలకరా శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. ఇది అమ్మ తాలూకా శ్లోకం. ఆజ్ఞాచక్రంలో ఉన్న ఈ అమ్మని తలంచుకుంటూ ఈ శ్లోకాన్ని చదివితే అమ్మ మనకి వెంటనే అనుగ్రహాన్ని ఇస్తారు అన్నమాట. అయితే అయితే మీకు గుర్తుందా, మనం ధనుర్మాసాల్లోని గోదా గోపికలు చేసే వ్రతాన్ని కాత్యాయని వ్రతము అంటాం కదా. అలానే ఇప్పుడు పెళ్ళి కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ కాత్యాయని వ్రతం అంటే ఈ తల్లి తాలూకా వ్రతం చేస్తే వివాహం అవుతుంది అని చెప్పేసి అని మన గోదమ్మ చెప్పకనే చెప్పింది కదా. అందుకే ఈ వ్రతం చేసి అందరం కూడా ఆ తల్లి తాలూకా ఆశీర్వచనాలు పొందుదాం. ఒక చిన్న పాట.
కన్న తల్లి మమ్మేలు భర్తావని
కాకలి ఏక కల్పవల్లి కాత్యాయని కన్న తల్లి మము పేలు తారని
కల్పవల్లి కాత్యాయని కన్న తల్లి మమ్మేలు భర్తావని
కల్పవల్లి త్యాయని కన్న తల్లి.
కల్పవల్లి కాత్యాయని కన్న తల్లి నీ
సేవలే సంకీర్తనాలే జీవితాన
నిత్య సంకీర్తనములే మా జీవితాన భాగ్యాలు సౌభాగ్యాలు.
తల్లాలు నీ సేవలే మాత్య సంకీర్తనాలే నా జీవితాన ఆనంద సౌభాగ్యాలు కాత్యాయని తల్లి మమ్మేలు తాతలి ఈశ్వరి పవల్లి కాత్యాయని కల్పతల్లి.
నీ సేవలే నిత్య సంకీర్తనములే మా జీవితాన భాగ్యాలు సౌభాగ్యాలు. కాత్యాయని కన్న తల్లి మమ్మేలు భక్తావళి ఏ కల్పవల్లి కాత్యాయని కన్న తల్లి.